రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పట్టణ సుందరీకరణ పేరుతో స్థానిక ఎమ్మెల్యే ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి ఆరోపించారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను దాటవేసేందుకే కూల్చివేతల పర్వం సాగిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీరు రండి.
ఇంటికున్నది మా వాళ్ళు పని.
ఇక మీదేం లేదు కానీ ఈ రోడ్డు మీద
జరిగి ఓ ఐదు ఫీట్లు సెట్ బ్యాక్, దాని తర్వాత మూడు ఫీట్లు అని చెప్పి సింగరేణి వాళ్ళు వచ్చి మార్కింగ్ ఇచ్చారు.
ఎవరు ఇచ్చారు మార్కింగ్? ఎవరు ఇచ్చారు?
ఫస్ట్ రీమార్కింగ్ వెనకసి రీమార్కింగ్కే మనం ఒప్పుకున్నాం. ఫస్ట్ ఇచ్చిన మార్కింగ్కు మా షటరు లోపల పది ఫీట్ల దాకా లోపలికి ఉంటుంది, పది పన్నెండు ఫీట్లు.
దూరం ఉండే ఇక్కడ
రోడ్ అంతా ఐడియా లేదండి.
వాళ్ళు చెప్పారా?
కాకపోతే ఇప్పుడు ఈ ఇక్కడ ఇచ్చిన మార్కింగ్ అంటే మా షటర్ల ముందట మూడు ఫీట్లు నాలుగు ఫీట్ల డిస్టెన్స్లో పట్టు సెట్ బ్యాక్ ఒక ఐదు ఫీట్లు జరిగి మేము ఒక మూడు ఫీట్లు వెనకలు జరిగి స్లాబ్ జరిగి కట్టుకుంటున్నాం. అటుకు ఎనిమిది ఫీట్లు వెనకలు పెట్టి జరుపుకొని కట్టుకుంటున్నాం.
మన
ఈ జేసీబీ ఈ మీది మేము పెట్టించు పోవడానికి వాళ్ళు కూడా ఇట్లా కట్టుకుందామని అందరం కలిసి.
అలా కంపెనీ వచ్చి అది చేస్తారా? సింగరేణి వాళ్ళు మున్సిపల్ వాళ్ళు అక్కడ భయం అయింది. తీయమనని అయినా ఎవరు వచ్చారు? మున్సిపల్ వాళ్ళు, సింగరేణి వాళ్ళ, ఎవరు వాళ్ళు? వీళ్ళంతా మనోళ్ళే. రౌడీ రాజ్యం లాగా నడుస్తూ ఉంది ఇక్కడ. ప్రజాస్వామ్యం లేదు, అధికారులు లేరు. ఇవాళ కూలగొట్టుడు పర్వం అనేది కొనసాగుతూ ఉన్నది. ఒక రోడ్ ఎంత ఉండాలి? ఇవాళ మన చౌరస్తా నుంచి న్యూ అశోక్ వైపు పోవడానికి ట్రాఫిక్ ఎంత ఉంటుంది? సైంటిఫిక్ సర్వే చేసుకొని దాని ప్రకారం రోడ్డు ఎంత వెడల్పు పెట్టాలనేది ఉంటుంది. కానీ అక్కాన్ సింగ్ ఎక్కడనో గేటెడ్ కమ్యూనిటీలో ఉండి బతికొచ్చి ఇక్కడ కూడా ప్రతిదీ గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉండాలనుకుంటే అయితే సాధ్యం కాదు. నువ్వు ఎక్కడ సర్వే చేయించినావు? ఇక్కడ ట్రాఫిక్ ఎంత, ఫ్యూచర్లో ఈ తొవ్వ నుంచి ఎంతమంది పోతారు, ఎందుకోసం దీన్ని రోడ్డు వెడల్పు చేయాలా, ఎంత అవసరం అనేది జ్ఞానం లేకుండా, ఏ అధికారితోటి సంప్రదింపులు లేకుండా అసలు ఇది ఎవరు కూలగొడుతుర్రు? సింగరేణి వాళ్ళు కూలగొడుతుర్రా, మున్సిపల్ వాళ్ళు కూలగొడుతుర్రా? కూలగొట్టే అధికారం వాళ్ళకి ఏమున్నది? ఇవన్నీ కూడా పట్టాలు ఉన్నాయి. ఇది బ్లాక్మెయిల్ చేసే విధంగా రాత్రి వచ్చాడు ఒకటి చెప్పిపోతాడు, పొద్దున వచ్చి ఒకటి చెప్తాడు, ఇవి మొత్తం కూలిపోతాయి, మీరు వచ్చి పోయి అన్నకు బాయికి కలిసి మీరు పద్ధతిలో కట్టుకోకపోతే మొత్తం కూలుతాయని ఇంకోటి బ్లాక్మెయిల్ చేస్తాడు. ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం వీళ్ళు కట్టుకోవాలన్నట్టు.
ఎక్కడన్నా ఉంటుందా అండి? ప్రైవేట్ ఇల్లు, రోడ్ పాయింట్ ఉన్న ఇల్లులు ఈ వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం కట్టుకుంటే మరి వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం కట్టుకుంటారు. అలా నీ కంట్రిబ్యూషన్ ఏంది? నువ్వేమన్నా డబ్బులు ఇస్తావా? ఇవన్నీ అడిగినందుకు నిన్న ఒక పోలీస్ అధికారితో మక్కాన్ సింగ్ అనే ఎమ్మెల్యేకి నేను చెప్తాను, ఆయనకు దమ్ము లేక పోలీస్ అధికారులను, రెవెన్యూ అధికారులను, మున్సిపల్ అధికారులను, సింగరేణి అధికారులను వాడుకొని ఈ ప్రాంతాన్ని కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. ఆయన సంపాదిస్తున్నటువంటి ఓసీపై మీద సంపాదించిన పైసలు కావచ్చు, ఏదైతే మన హెచ్కేఆర్ రోడ్డు మీద సంపాదించిన పైసలు కావచ్చు, బూడిది దోసుకునేది కావచ్చు. బూడిది ఫస్ట్ ఇయర్ అయిపోయింది, రెండో సంవత్సరం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఏమంటారు, బూడిది నంబర్ త్రీ పాయింట్ జీరో లెక్క. మట్టి మీద సంపాదించే పైసలు, ఆరు ఇరవై ఐదు వందల రూపాయల పెన్షను, నాలుగు వేల రూపాయల పెన్షను, స్కూటీలు, ఈ తులం బంగారం అడగద్దనే దానికోసం ఈ భయభ్రాంతులకు గురి చేసే అస్త్రాన్ని వాడుకుంటారు వాళ్ళు. వాళ్ళు చేసుకునేటువంటి సంపాదనకు అడ్డం రావద్దనడానికి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి డిఫెన్స్లో పెట్టే ప్రక్రియనే ఈ కూలగొట్టు. ఈ కూల మొత్తం సర్వనాశనాన్ని కోరుకోవడం కోసమే నువ్వు ఇక్కడికి వచ్చినావు. ఒక బలహీనమైన పరిస్థితిలో నీకు ఓట్లేసి గెలిపించారు తప్పించి ఇవాళ నువ్వు నిలబడ్డా కానీ నీకు ఓటేసే పరిస్థితి లేదు. కాబట్టి నువ్వు ఈ పద్ధతి మార్చుకో. ఏదైతే నిన్న జరిగిన శ్రీనివాస్ మీద సిఐ గారి దౌర్జన్యాన్ని మేము ఖండిస్తున్నాం. పోలీసులంతా ఇదే పని చేస్తా ఉన్నారు. నేను పోలీసులు ఎవరైతే మక్కాన్ సింగ్ మీద ప్రేమ ఉంటే మీరు దయచేసి వన్ టౌన్ సిఐ గారు కావచ్చు, అంతర్గాం ఎస్ఐ గారు కావచ్చు, మీరు కావాలనుకుంటే రీజన్ ఇవ్వండి. ఎందుకంటే మీరు డ్యూటీ చేసేది మేము పబ్లిక్లో పైసలతోటి కడితే చేస్తాం. లేదంటే మీరు రీజన్ ఇచ్చేసి మక్కాన్ సింగ్ సైన్యంలోనన్నా చేరండి, లేకపోతే మక్కాన్ సింగ్ సేవా సమితిలోనన్నా చేరండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరి మీరు ఎమ్మెల్యేగా చేయండి, కార్పొరేటర్లు చేయండి. కానీ మాకేం అభ్యంతరం లేదు. కానీ మీరు ఇట్లా ఎవరో ఆజ్ఞలకు మీకు ఏ అధికారం లేకుండా చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం.